Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు, అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. ఇవి వచ్చి పూత రాలకుండా గ్రోత్కి, అలాగే కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే 9391253930 ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే పెరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ఇంచుమించుగా 40,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 40,000 బాక్సెస్ అనంతపురం టమాటా స్టాక్. ఇక తిరుపతి ధరలు చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ధరలు కూడా తగ్గాయి. ఈ థర్డ్ క్వాలిటీ కాయ చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ఇక్కడ పెద్ద బాక్సులు ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹200 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో పలికాయి. ₹250 to ₹320 first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹350 Tirupati top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.